వెల్కమ్ గ్లోబల్ స్టార్ పండుగ లాంటి వార్త అందింది రంగస్థలం వంటి ఇండస్ట్రీ హిట్ తర్వాత రామ్ చరణ్ దర్శకుడు సుకుమార్ లో రాబోతున్న కొత్త సినిమా షూటింగ్ ప్రారంభానికి ముహూర్తం కారినట్టు తెలుస్తోంది శ్రీరామనవమి పర్వదినమైన మార్చి ఇరవై ఆరున ఈ చిత్రం పూజా కార్యక్రమాలు ఉంటాయని టాక్ వినిపిస్తోంది మార్చి ఇరవై ఏడున రామ్ చరణ్ పుట్టినరోజు కాగా దానికి ఒక రోజు ముందు పవిత్రమైన శ్రీరామనవమి రోజునే ఈ ప్రాజెక్టును ప్రారంభించే అవకాశాలున్నాయి ఈ సందర్భంగా సినిమాకు సంబంధించిన ప్రత్యేక పోస్టర్ లేదా టైటిల్ అనౌన్స్మెంట్ వెలువడవచ్చని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు రంగస్థలం తర్వాత ఈ క్రేజీ కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడంతో దీనిపై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి ఇదిలా ఉండగా రామ్ చరణ్ నటిస్తున్న మరో చిత్రం పెద్ద నుంచి ఆయన పుట్టినరోజు నాడు ప్రత్యేక అప్డేట్ రానున్నట్లు తెలుస్తోంది బుచ్చిబాబు సానా దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రాన్ని ఏప్రిల్ ముప్పైను విడుదల చేయనున్నారు పెద్ద దర్శకుడు బుచ్చుబాబు సుకుమార్ శిష్యుడు కావడం ఆ సినిమా నిర్మాణంలో సుకుమార్ భాగస్వామిగా ఉండడంతో ఈ రెండు పైన ప్రేక్షకుల్లో ఆసక్తి రెట్టింపు అయింది ఇటీవలే కవల పిల్లలకు తండ్రైన రామ్ చరణ్కు ఆయన అభిమానులకు మార్చ్ నెల డబుల్ బొనాన్సాగా మారనుంది ఒకవైపు సుకుమార్ సినిమా ప్రారంభం మరోవైపు పెద్ద నుంచి సర్ప్రైజ్ అప్డేట్తో ఫ్యాన్స్ సంబరాలకు సిద్ధమవుతున్నారు